వీడియో చేశాను, వీడియో చేశాను.
నమస్తే. ఈరోజు జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి పాలకొండ నియోజకవర్గం జనసేన పార్టీ తరపు నుంచి తండోపు తండాలుగా మరి బస్సులతో కార్లతో వెళ్ళడం జరుగుతుంది. గత 2014 జనసేన పార్టీ ఆవిర్భావం జరిగింది. మరి నేటికి 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని సందర్భంలో మరి ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ జనసేన పార్టీని టార్గెట్ పెట్టిందో మరి 11 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 11 సీట్లకే పరిమితం చేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఈరోజు కేవలం ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు, యావత్ భారతదేశానికి కూడా ఆయన యొక్క నాయకత్వాన్ని కావాలని దేశ అగ్రనేతలు కూడా కోరుకుంటున్నారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గత 10 సంవత్సరాల నుంచి జనసేన పార్టీ కోసం పనిచేయడము మా అందరికి కూడా ఎంతో గర్వకారణంగా ఉంది. ఇలాంటి మహోన్నత కార్యక్రమానికి 12వ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి చలో పిఠాపురం, చలో పాలకొండ నియోజకవర్గానికి వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమం జనసేన పార్టీ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు శ్రీ నిమ్మక జయకృష్ణ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ 4 మండలాలు కూడా నలుమూలల నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి. ఎవరికి ఎలాంటి అవాంఛనీయ జరగకుండా అందరూ కూడా వచ్చి ఎవరైతే బస్సు బయలుదేరారో ఆ బస్సులో రిటర్న్ మళ్ళీ వచ్చే విధంగా కూడా తిరిగి ఇంటికి చేర్చుకున్నంత వరకే బాధ్యత తీసుకొని సక్రమంగా ఆ యొక్క గ్రామాలకి చేర్చే బాధ్యత నియోజకవర్గ నాయకులకు కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం. హలో పాలకొండ, హలో పాలకొండ, హలో పాలకొండ, జై హింద్.